మాధురెడ్డి గారికి, అట్లనే మన పంచాయత్ సెక్రటరీ గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరు ప్రజాప్రతినిధులకి మరియు గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులందరికీ కూడా మరియు.
అన్న ఇక్కడ
లేవు, నువ్వు లేవు.
ఇట్లా ఉంది.
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏం పర్వాలేదమ్మా, నేను మార్చుకుంటాను. ఆత్మీయ భరోసాకు సంబంధించి
సర్దారున్నా సరే.
ఈశ్వరరావు సారు ఈ గ్రామ సభను ఉద్దేశించి మాట్లాడుతూ కంక్లూడ్ చేస్తారు.
Right, okay.
Sameer Pasha, Sameer Pasha వచ్చారండి?
ఇద్దరు ముగ్గురికి వచ్చింది సార్. నేను నేను ఇంకోటి, నేను పార్టీ అధ్యక్షునిగా నా పార్టీ నేను ఏ పార్టీని కూడా విమర్శించలేను.
ఎండి షఫీ.
అదే పర్లేదు. మాకు రాలేదు, కొత్తవి రాలేదు.
వీళ్ళు ఒకసారి మళ్ళా కూడా కౌంటర్స్ లో తీసుకోవచ్చు.
మీరు చూడమంటే
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరమ్మా?
అంగడిపేట అంటారు, చాట్లు అంటారు.
చాట్ల పేపరు.
ఆహా, అందులో నీకు రేషన్ కార్డు లేదు, అది ఆధార్ కార్డు లేదు ఉన్నదో, ఆధార్ కార్డు లేదు ఉన్నదో అక్కడ చూడు, అక్కడ చూడు.
రేషన్ కార్డు గురించి కాదమ్మా ఇది, ఒక్కొక్క పథకానికి. ఏం పర్వాలేదమ్మా, నేను మార్చు. ఆత్మీయ భరోసాకు సంబంధించి.
సర్దారున్నా సరే, సద్దామున్నా సరే, చాంద్ పాషా ఉన్నా.